కాంగ్రెస్ ఏడాది పాలనలో ఒక్క రూపాయి వస్తుందా? కేసీఆర్ ఉన్నప్పుడు పల్లెలకు పల్లె ప్రగతి కింద నెల నెలా పైసలు ఇచ్చిండు. పట్టణ ప్రగతి కింద ప్రతి నెల మున్సిపాలిటీలకు డబ్బులు ఇచ్చిండు కేసీఆర్. కాంగ్రెస్ వచ్చింది, పల్లె ప్రగతి బంద్ అయిపోయింది, పట్టణ ప్రగతి బంద్ అయిపోయింది. ఒక్క రూపాయి కూడా మున్సిపాలిటీలకు రానటువంటి పరిస్థితి ఏర్పడ్డది. మరి ఇవాళ ప్రజలు గమనిస్తున్నారు. ఒకటి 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 ప్రజలకు అన్ని విషయాలు కూడా అర్థమైతా ఉన్నాయి. రేవంత్ రెడ్డి వచ్చినాక ఏమున్నది? దరఖాస్తులే దరఖాస్తులు. ఆనాడేమో మొట్టమొదలు ఫస్ట్ ఫస్ట్ ప్రజాపాలన దరఖాస్తులను పెట్టించిండు ఏడాది కింద. అదైపోయిన తర్వాత కులగణన పేరు మీద, సర్వే పేరు మీద దరఖాస్తులు పెట్టించిండు. అదైపోయినాక మొన్న గ్రామ సభల్లో దరఖాస్తులు పెట్టించిండు. అప్లై అప్లై నో రిప్లై అన్నట్టు అయిపోయింది. దరఖాస్తులు దరఖాస్తులే తప్ప స్కీములు వచ్చింది అయితే లేదు. రేవంత్ రెడ్డి పాలనలో కాగితాల మీద కాగితాలు పెట్టుడే, ఏ ఒక్క పథకం కూడా ఇయ్యాలంటి వరకు ప్రజలను ఎట్లా అంటున్నావు? ఏ దరఖాస్తులు లేకుండా కేసీఆర్ ఇయ్యలేదా? 11 విడతల్లో 73,000 కోట్ల రూపాయలు రైతు బంధు ఇచ్చిండు కేసీఆర్. ఏడన్నా దరఖాస్తు పెట్టినారా మనం? ఎవరన్నా రైతు బంధు కోసం మీరు దరఖాస్తు పెట్టిండ్రా? ఏ దరఖాస్తు లేకుండా 69 లక్షల మంది రైతులకు 6 నెలలకు ఒక్కసారి 73,000 కోట్ల రూపాయలు కేసీఆర్ ఇచ్చి చూపించలేదా? కేసీఆర్ దరఖాస్తు లేకుండా ఇయ్యగలిగినప్పుడు నువ్వెందుకు ఇయ్యలేకపోతున్నావు అని నేను అడుగుతా ఉన్నా. ఎన్నిసార్లు దరఖాస్తు పెట్టిస్తావు? ప్రజాపాలన దరఖాస్తు, కులగణన దరఖాస్తులు, గ్రామ సభల దరఖాస్తులు, దరఖాస్తులకు ఖర్చులు ఎక్కువైతున్నాయి తప్ప నువ్వు ఇచ్చేది మాత్రం తక్కువైపోతున్నది. ఒక్క రైతు బంధే ఇచ్చిందా కేసీఆర్? 13 లక్షల మందికి కళ్యాణ లక్ష్మి కింద 1,00,000 రూపాయలు ఇచ్చిండు కదా, దానికి ఏ గ్రామ సభలు పెట్టిండు? ఎవరి పెళ్ళైతే వాళ్ళు, నువ్వు కాంగ్రెస్ నువ్వు బీజేపీ అని చూడలే కేసీఆర్, పేదవాడా కాదా అని చూసిండు. ప్రతి పేదింటి ఆడపిల్ల పెళ్లికి గ్రామ సభలు లేవు, మీ అందరికీ అందించినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. కానీ నువ్వు దరఖాస్తుల పేరు మీద కాలయాపన చేస్తూ పేదల ఉసురు పోసుకుంటున్నావు తప్ప నువ్వు చేసింది తక్కువ. పని చేతగాక, ఇచ్చిన హామీలు అమలు చేయలేక ఎంతసేపు కేసీఆర్ తిట్టుడే. కేసీఆర్ పేరు తీయకుండా ఒక్క ఉపన్యాసం అని ఇచ్చిన రేవంత్ రెడ్డి, నీకు నిద్ర కళ్ళ కూడా కేసీఆర్ అయిపోతుంది నీకు. నువ్వు అమెరికా పోయినా కేసీఆర్ అయిపోతుండు, నువ్వేదో దావోస్ పోతే కూడా కేసీఆర్ అయిపోతున్నట్టు, నిద్రలో కూడా లేచి కూర్చున్నట్టు కదా. మరి కేసీఆర్ లెక్క పనిచేయి, అది నీ చేత కాదు. ఎంతసేపు ప్రతిపక్షాన్ని తిట్టుడు, కేసీఆర్ గారిని తిట్టడం అంటే నీ పరిపాలన చేత కాకపోవడానికి ఇది ఒక పరాకాష్ట తప్ప ఇంకోటి కాదు. నువ్వు ఒక అసమర్థ ముఖ్యమంత్రి, పాలన నీకు చేత కావడం లేదు, ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నావు తప్ప ఎక్కడ కూడా ఒక పథకం అమలు చేసిన పరిస్థితి లేదు.
గ్యారంటీలు ఎన్ని గడువులు పెట్టిండే? 15 ఆగస్టుకు రుణమాఫీ చేస్తాను దేవుడి మీద ఒట్టు పెట్టి మాట తప్పిండా లేదా? మొన్ననేమో ఈ రాష్ట్రంలోని ముక్కోటి దేవుళ్ళ మీద ఒట్టు పెట్టి దేవుళ్ళను మోసం చేసిన రేవంత్ రెడ్డి ఇవాళ రాజ్యాంగ దినోత్సవం 26 జనవరి అత్యంత పవిత్రమైనటువంటి దినం, భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన దినం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని కూడా ఈ రేవంత్ రెడ్డి అవమానపరిచింది. ఇవాళ ఏమన్నాడు? 26 జనవరి నాడు అందరికీ ఇల్లు ఇస్తా, అందరికీ నేను రైతు బంధు ఇస్తా, అందరికీ రేషన్ కార్డులు ఇస్తా, అందరికీ వ్యవసాయ కూలీలకు 12,000 రూపాయలు ఇస్తా అన్నాడు. ఇవాళ ఏం చేసిండు? అందరికి కాదు కొందరికే అంటుండు, మండలానికి ఒక్క ఊరే అంటుండు. ఇక మున్సిపాలిటీలు అయితే మొత్తానికి ఎగబెట్టిండు. గజ్వేల్కు 0, సిద్దిపేటకు 0, హైదరాబాద్కు 0, ఈ రాష్ట్రంలోని అన్ని మున్సిపాలిటీలకు 0. అంటే దేవుడి మీద ప్రమాణం చేసి మోసం చేస్తావు, రాజ్యాంగాన్ని అవమానపరిచినటువంటి చరిత్ర ఇవాళ రేవంత్ రెడ్డికి దక్కిందని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నాం. అంటే నువ్వు ప్రజల్ని మోసం చేయడం, మభ్యపెట్టడం తప్ప నీకేం చేత కాదు. ఇది చేతల ప్రభుత్వం కాదు, ఇది షరతుల ప్రభుత్వం. ఎందుకు షరతుల ప్రభుత్వం అంటున్నా? అప్పుడేమన్నారు? ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, వ్యవసాయ కూలీలందరికీ 12,000 రూపాయలు ఇస్తా అన్నాడు. కోటి మందికి ఇస్తామన్నారు. మన రాష్ట్రంలో 52 లక్షల ఉపాధి హామీ కార్డులు ఉన్నాయి, కోటి మంది కూలీలు ఉన్నారు. కానీ ఇప్పుడు ఏమంటున్నారు తెలుసా? రేవంత్ రెడ్డి అంటుండు 10 లక్షల మందికి ఇస్తున్నా అని ఇలా స్పీచ్ కొట్టిండు. నిన్నగాక మొన్న ఆ శాఖ మంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క గారు 6 లక్షల మందికి ఇస్తున్నా అని చెప్పింది. అసలు ఇస్తున్నది 4 లక్షల మందికి. కోటి మంది కూలీలుంటే 10 లక్షలని రేవంత్ రెడ్డి అంటాడు, 6 లక్షలని సీతక్క అంటది, అసలు ఇచ్చేది 4 లక్షలు. అంటే 96 పైసలు ఎగబెట్టిండ్రు, 4 పైసలు ఇస్తున్నారు. ఇది షరతుల ప్రభుత్వం కాకపోతే, ఇది కోతల ప్రభుత్వం కాకపోతే ఇది ప్రజా ప్రభుత్వం అవుతుందా అని నేను అడుగుతా ఉన్నా. నిజంగా వ్యవసాయ కూలీలకు సాయం చేయాలంటే ఉపాధి హామీతో లింక్ ఎందుకు? 20 పని దినాలతో లింక్ ఎందుకు? నిజంగా కూలా కాదా చూడు, కూలైతే ఇచ్చేయి నువ్వు. కానీ ఇవాళ షరతులు పెట్టి వ్యవసాయ కూలీలలో ఆ పేదవారి పొట్ట, దళిత గిరిజనులకు అన్యాయం చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి ఇవాళ రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా ఈ రోజు రేషన్ కార్డులు కేసీఆర్ గారు ఉండగా ఆ రోజు 6,47,000 కొత్త కార్డులు ఇచ్చాం. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక కార్డు మీద 20 కిలోల బియ్యం ఇచ్చేటోళ్ళు. ఇంట్లో 10 మంది ఉన్నా 20 కిలోలే, 20 మంది ఉన్నా 20 కిలోలే ఇచ్చింది అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ కేసీఆర్ గారు మనిషికి 4 కిలోలు కాదు, మనిషికి 6 కిలోల బియ్యం ఇచ్చి ఎందరుంటే అంతమందికి బియ్యం ఇవ్వమని చెప్పింది కేసీఆర్. 10 మంది ఉంటే పదాల 60 కిలోలు ఇవ్వండి, 8 మంది ఉంటే 8 6 48 కిలోలు ఇవ్వండి అని షరతు.